ఈ శుభవచనం ఏమిటి?
హలో.
మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు. ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలా సాధ్యం?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోయే శిశువుకు యేసు అని పేరు పెట్టబడును.
ఈ ప్రభుదాసుర ఈ ప్రభు ప్రభుదాసురాలిని నీ చిత్తమే జరుగునుగాక.
మరియ గర్భం ధరించినదా? ఇది ఎలా సాధ్యము? నేను వెంటనే మరియను రహస్యంగా విడనాడెదను.
పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును.
ఇది కలయా నిజమా? ఇది కలయా నిజమా? మరియను రహస్యంగా రహస్యంగా విడనాడెదను. నేను మరియను.
వినండహో వినండి, వినండహో వినండి. ప్రజలందరికీ తెలియజేయనదేమనగా, ప్రజలంతా తమ తమ సొంత పట్టణాలకు వెళ్ళి తమ పేర్లను నమోదు చేయవలసినదిగా కైసరు రాజు ఆజ్ఞ. హో వినండహో వినండి, వినండహో వినండి.
నాదా, ఇంకా ఎంత దూరము? నేను నడవలేకపోతున్నాను.
అదిగో కనబడుచున్నది, అదిగో కనబడుచున్నది బెత్లెహేము.
బెత్లెహేము.
చెప్పండి, ఎవరు?
ధరించినది. మీ ఇంట్లో ఏమైనా చోటు ఉన్నదా?
మా ఇంట్లో స్థలం లేదు, పోండి. చెప్పండి.
భార్య గర్భం ధరించినది. మీ ఇంట్లో ఏమైనా చోటు ఉన్నదా?
మా ఇంట్లోనే చుట్టాలు వచ్చి జాగలేదు, పొండమ్మా పొండి.
భార్య గర్భం ధరించినది. మీ ఇంట్లో ఏమైనా చోటు ఉన్నదా?
మా ఇంట్లో స్థలం లేదు, కానీ పశువుల పాకలో స్థలం ఉంది. మీకు ఇష్టమైతే అక్కడ ఉండండి.
ఏం చలి పెడుతుంది నాయనా? ఏం చలి పెడుతుంది. న్యాళ్ళు ఎక్కడ పోయినా? అరే సూరిగా, ఓ సూరిగా,
ఏంది తాత?
ఏడున్నారా? చలి పెడుతుంది.
ఏందో చెప్పు.
చలిమంటే అని రా, చలి పెడుతుంది,
మూగని పిలుచుకో సాగు. ఓ మొగడా, ఓ మొగడా,
ఏ ఏందిరా?
తాతకు చలి పెడుతుందంటారా?
చలి పెడుతుందంటనా?
అవును.
ఏ ఏంది తాత?
చలి పెడుతుంది రా, చలిమంటే అండి.
చలి పెడుతుందా?
ఆ
కుంటోని పిలుచుకొస్తా. కుండోడా,
ఏంద్రా
తాతకి చలి పెడుతుందంట.
చలి పెడుతుందా? చలి పెడుతుందా తాత?
అవురా, చలి పెడుతుంది, చలిమంటే అండి.
చోటోని పిలుచుకొని వస్తా.
హడి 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 హడి
ఓ చోటోడా, ఓ చోటోడా, ఓ చోటోడా,
హడి హడి హడి.
వీనికి నోడనే నుంచి పిలుస్తున్నా.
ఏంది అప్పుడు అంత గట్టిగా చెప్తావు? చెప్పి చెప్పొచ్చు కదా అంత గట్టి చెప్పి.
తాత పిలుస్తుండు చలిమంట వేసుకుందామని.
ఏంది
తాత పిలుస్తుండు, తాత పిలుస్తుండు చలిమంట వేసుకుందామని.
ఏంది చలిమంటనా?
ఆ
సరే.
పద. తాత పని పాట ఉండదు, ఊకే అది ఇది అనుకు చెప్పుకుంటుంటావు.
చలి పెడుతుంది రా, చలి మంటే అండి, చలి పెడుతుంది, చలిరా చలి పెడుతుంది.
ఏంది ఏంది
అరే ఆయనకి ఎప్పుడా,
బాబా
అరే ఆయనకి ఎప్పుడా అర్థమైతలేదు.
ఏంది
చలి పెడుతుందిరా, చలి చలి పెడుతుంది, చలి పెడుతుందిరా.
ఆ? ఏంది
ఆ కట్టెలు తీసుకురా పోండి, కట్టెలు రా,
ఏంది ఏంది
కట్టెలు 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 రా,
అంత గట్టి చెప్తా, మెల్లగా చెప్పొచ్చు కదా, అంత గట్టి గట్టి చెప్పాలి ఏమన్నా?
కట్టెలు కట్టెలు తీసుకురా పోండి.
ఆ, పోతాంలే, ఏదో ఒక పని చెప్తుంటాడు, పని పాట లేదు,
వచ్చింది పని పాటలే ఉండదు.
అది ఇది అనుకుంటుంటాడు ముసలోడు. పెడితే కాల్చోనికి రాదే, కాల్చోనికి రాదే, ఏం రాదు.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఒక శిశువు పొట్టిగుడ్డలతో చుట్టబడి పశువుల పాకలో పండుకొనుట మీరు చూచెదరు.
తాత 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 రాత్రి తెల్ల దయ్యం వచ్చింది తాత.
అది దయ్యము కాదురా, దేవదూత, దేవదూతరా, దేవదూత, దేవదూతరా, దేవదూత.
ఏంది ఏంది దయ్యమా? ఏంది ఎందుకు ఎందుకు వచ్చిందంట?
మన కోసము, మన పాపాల కోసం, మన పాపాలను తీసేయడానికి లోకరక్షకుడు పుట్టినాడంటారా,
లోకేష
లోకరక్షకుడు రా.
లోకరక్షకుడా?
ఆ పదండి, మనం కూడా వెళ్ళి ఆయనను చూసేద్దాం.
సరే సరే.
రాజులకు రాజు పుట్టేనయ్యా, రాజులకు రాజు పుట్టేనయ్యా, రారే జోడా మనం వెల్లుదామన్నయ్యా, రారే జోడా మనం వెల్లుదామన్నయ్యా.
రాజు పుట్టెనయ్యా,
ఎవరు మీరు?
నేను తూర్పు దేశపు జ్ఞానిని.
ఆ చుక్క భలే వింతగా ఉన్నది.
మీరెవరు?
తూర్పు దిక్కు నక్షత్రము చూచి వచ్చి తిని. పదండి, మనం అందరము వెళ్ళి ఆ నక్షత్రము జాడ కనుక్కుందాం.
పదండి.
నిశ్శబ్దం. మహామంత్రి,
చిత్తం మహారాజా.
మన రాజ్యంలో అంత క్షేమమేనా?
అంతా క్షేమమే.
ఇంకా ఏంది సంగతులు?
ఎవరో తూర్పు దేశపు జ్ఞానులు మీ రాకకై వేచి ఉన్నారు.
ప్రవేశపెట్టుము.
జయము జయము హేరోదు రాజుకు జయము జయము. జయము జయము హేరోదు రాజుకు జయము జయము.
హేరోదు రాజుకు జయం జయం.
జయము జయము హేరోదు రాజుకు జయము జయము.
జయము హేరోదు రాజుకు జయం జయం.
ఆసీనులు కండి. మీరు ఎవరు? మీ రాకకు కారణం ఏంటి?
నేను తూర్పు దేశపు జ్ఞానిని.
తూర్పు దిక్కు నక్షత్రం చూసి వచ్చి తిని.
యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ?
ఎవరక్కడ? శాస్త్రులను ప్రవేశపెట్టుము.
చిత్తం ప్రభు.
ఎవరో యూదుల రాజు పుట్టి ఉన్నాడంట. వారి గురించి మీ గ్రంథంలో ఏదైనా రాయబడి ఉన్నదా?
యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో వచ్చు నీలో నుండి వచ్చునని ప్రద ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది ప్రభు.
జ్ఞానులారా, ఎవరో యూదా దేశము బెత్లెహేములో శిశువు పుట్టి ఉన్నాడంట. మీరు వెళ్ళి అతని జాడ కనుక్కొని మరలా తిరిగి నాకు సమాచారము పెట్టుమని చెబుతున్నాను. నేను కూడా వెళ్ళి ఆ శిశుని పూజించెదను. యూదుల రాజు నేనుండగా మరొక రాజా, ఇది అసంభవం, ఇది అసంభవం. బోధలు నరికెదా బాధలు పెట్టెదా, బోధలు నరికెదా బాధలు పెట్టెదా, చీదరా చిందరా చీల్చెదా. ఆ మహామంత్రి, తక్షణమే వెళ్ళి మీరు బెత్లెహేముకు రెండేళ్ల పిల్లలున్న అంద మగ పిల్లల్ని హతము చేయమని ఇది రాజు ఆజ్ఞ.
చిత్తం మహారాజా. చిత్తం మహారాజా.
ఆ తర్వాత జ్ఞానుల సంగతి నేను ముగించేదా.
బెత్లెహేములో జన్మించిన ప్రభువును ఆరాధించి.
ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించెన్. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
సర్వేశ్వరుండు నరరూపమెత్తి కన్యకు పుట్టి నేడు వేంచేసెన్. మానవ జన్మమెత్తిన శ్రీయేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము.